కార్తీక దీపం ఎన్ని రకాలు? ఆకాశ దీపం అంటే ఏంటో మీకు తెలుసా? కార్తీక మాసంలో సూర్యుడు తులా వృశ్చిక రాశుల్లో సంచరిస్తే చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు. దానివల్ల సూర్యకాంతి తగ్గి చీకటి దట్టంగా మారుతుంది. దైవశక్తిని ఉత్తేజం చేస్తూ కార్తీక దీపం ఉద్భవిస్తుంది. కార్తీక దీపం ఉదయం నెయ్యితోనూ సాయంత్రం నువ్వుల నూనెతోనూ వెలిగించాలి. ఎందుకంటే నెయ్యి దీపం లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది, నువ్వుల దీపం శాంతినిస్తుంది. ప్రమిదలలో ఒక ఒత్తి వెలిగిస్తే ధార్మిక స్థిరత్వం, ఆదిదేవుని ఆశీస్సులు లభిస్తాయి. రెండు ఒత్తులు వెలిగిస్తే శాంతి మరియు లక్ష్మీనారాయణ కటాక్షం పొందుతారు. మూడు ఒత్తులు వెలిగిస్తే ధన వృద్ధి మరియు త్రిమూర్తుల ఆశీర్వాదం ఉంటుంది. నాలుగు ఒత్తులు వెలిగిస్తే ఐశ్వర్యం, చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఐదు ఒత్తులు వెలిగిస్తే అఖండ సంపద మరియు పంచభూతాల సమతుల్యం ఉంటుంది. ఆరు ఒత్తులు వెలిగిస్తే ఆరోగ్యం మరియు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఏడు ఒత్తులు వెలిగిస్తే కీర్తి, మోక్షం మరియు సప్త ఋషుల కటాక్షం పొందుతారు. ఎనిమిది ఒత్తులు వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం మరియు అష్టలక్ష్మి ఆశీర్వాదం ఉంటుంది. తొమ్మిది ఒత్తులు వెలిగిస్తే పూర్ణ భాగ్యం, నవగ్రహ దేవతా కటాక్షం పొందుతారు. తులసి కోట పక్కన కొయ్య దీప స్తంభాన్ని ఏర్పాటు చేసి దాని మీద ఒక ఫలకము నుంచి దానిపై దీపం వెలిగించడాన్ని ఆకాశ దీపం అంటారు. ఆకాశ దీపం వలన గొప్ప జ్ఞానం సిద్ధిస్తుంది. దేహముపై మమకారం తగ్గి జీవుని ఉనికి తెలుసుకోవడం కోసం ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉండే దీపాన్ని ఎనిమిది తమలపాకులను ఎనిమిది దిక్కులకు చూపిస్తూ మధ్యలో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉండే దీపాన్ని వెలిగించి పూలు నీరు సమర్పించడం ద్వారా సంవత్సరమంతా దీపం వెలిగించినంత ఫలితం వస్తుంది. ఓం నమః శివాయ.